యావత్ భారతదేశ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాం అలైకుం, గుడ్ మార్నింగ్. నా ప్రత్యేక నమస్సుమాంజలు. నేను మీ సోదరుడు advocate Sadiq Shaikh. Advocate Sadiq Shaikh YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ తెలిసిందే, సుప్రీంకోర్టు సంచలనాత్మక తీర్పుతో bilkhis Bano కేసు ఇంకొకసారి తెర మీదకి వచ్చింది. bilkhis Bano చేసిన పోరాటం ప్రతి ఒక్క మహిళకి ఒక ఆదర్శం. తను ఏ విధంగా అయితే తన కుటుంబ సభ్యులను ఎవరినైతే మహిళలను, పెద్దలను మానభంగం చేసి చంపడం జరిగిందో, తనను కూడా మానభంగం చేయడం జరిగిందో, తన 3.5 ఏళ్ల ఆడపిల్లను కూడా, నేను ఇక దీనిలోకి వెళితే ఒక శైతాన్ కూడా, ఎంత క్రూరాతి క్రూరమైన జంతువు కూడా ఇటువంటి హేయమైన చర్యకు పాల్పడదు. ఇటువంటి చర్యకు ఒక మతం ముసుగు పూసుకొని ఇటువంటి హత్యాకాండకు వాళ్ళు పూనుకున్నారు. ఈరోజు మనం మణిపూర్లో జరుగుతున్న అల్లర్లను చూసాం. ఈరోజు మనం కొన్ని ఏదైతే వేరే దేశాలలో కూడా మానవ జాతుల్ని మయన్మార్లో, బర్మాలో తదితర చోట్ల మనం చూసాము వీడియోలలో. కానీ గుజరాత్ గోద్రా ఫైల్స్ అనేవి ఎలాంటి ఫైల్స్ అంటే 2002లో జరిగినవి. దీని గురించి నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 2002లో ఇప్పుడు bilkhis Bano కేసు గురించి మనం చూస్తే, తను ఒక 21 ఏళ్ల మహిళ, 5 నెలల గర్భవతి. ఆ గర్భవతి మహిళ మత అల్లర్లు జరుగుతున్నప్పుడు తనను తను కాపాడుకోవడానికి ఇల్లు వదిలి బంధువులతో 20-30 మందితో సహా తలా దిక్కున పారిపోతూ ఒక 10 మంది, 7 వాళ్ళు ఒక చోట ఈ 20-30 ఎవరైతే మతం పేరు చెప్పుకుంటూ అరాచకాలు, హింసాకాండ, హత్యాకాండను కొనసాగిస్తారో వాళ్ళు తన్ను పట్టుకున్నారు. తనతో పాటు తన తల్లి, తన 3.5 ఏళ్ల ఆడపిల్ల మరియు ఇతరులు ఉన్నారు. కుటుంబ సభ్యుల్లో చాలామంది మహిళలపై, తన తల్లిపై కూడా ఆ చిన్న పసిబిడ్డ 3.5 ఏళ్ల బిడ్డను కూడా చంపారంటే తన మీద కూడా ఎంత హీనాతి హీనంగా 11 మంది అని చెప్పారు. వీళ్ళు ఆధారాలతో వీళ్ళని పట్టుకున్నారు. కానీ ఎంతో మంది 20-30 మంది దరిదాపు మానభంగం చేసి చంపడం జరిగిందండి. ఈరోజు ఎంత బాధాకరం అంటే ఈ సుప్రీంకోర్టు తీర్పుతో మన ముందు ఇది వచ్చింది. అసలు గుజరాత్ ప్రభుత్వం 2002లో ముస్లిం మైనారిటీల మీద జరిగిన మారణకాండ గురించి మాట్లాడితే సిక్ రైట్స్ కానీ లేదా ఇతర చోట్ల చాలా సందర్భాలలో మైనారిటీలపై జరిగిన దాడులు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పును ముస్లిం సోదరులు బయటికి వచ్చి మాట్లాడటానికి జంకుతున్నా మన హిందూ సోదరులు, లౌకికవాదులు బయటికి వచ్చి గట్టిగా ఇటువంటి పిచ్చి చర్యలు తప్పు, రేప్ చేసిన వాళ్ళని విడుదల చేయడం ఏంటి, మిఠాయిలు పంచుకోవడం ఏంటని నా భారతదేశానికి సంబంధించిన ప్రతి ఒక్క హిందూ సోదరుడు, లౌకికవాదం ఉన్నవాడు ప్రతి ఒక్కడు కుల మత రాజకీయాలకు అతీతంగా ఖండిస్తుంటే ఇప్పుడు అనిపిస్తుంది గర్వంగా నేను భారతీయుణ్ణి, భారతీయ ముస్లింని అని చెప్పుకోవడానికి. మీరు చూడొచ్చు ఎంత ఘోరంగా ఈ 2002లో జరిగిన మారణకాండ ఉందో. దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బహుశా ఈరోజు ఎవరు మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదు? కారణం ఏమిటంటే ఈరోజు ఎవరైతే అప్పుడు హత్యాకాండ జరిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు చాలా పెద్ద ఉన్నతమైన పదవుల్లో ఉన్నారు. ఎంత పెద్ద పదవులు అంటే చట్టాలను చేయడం, చట్టాలను మార్చేయడం, మొత్తం దేశాన్నే శాసించే స్థాయిలో వాళ్ళు ఉన్నారు.
అవ్వచ్చు, మాట్లాడలేకపోవచ్చు, వాళ్ళ క్లీన్ చిట్లు రావచ్చు. కానీ ఇంత పెద్ద దుర్మార్గపు చర్య జరిగింది. నేను మీకు చెప్పాను, 21 ఏళ్ల 5 నెలల గర్భవతిని వాళ్ళు మానభంగం చేశారు, 3.5 ఏళ్ల పాపని చంపారు, ఆమె తల్లిని చంపారు, కుటుంబంలో మొత్తం ఎంతో మందిని చంపినా కేవలం 7 గురించి రికార్డ్స్ వచ్చినాయి, శవాలు కూడా దొరకకుండా చిన్నాభిన్నం చేశారు. అంటే ముస్లింలపై జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలు, ముస్లిం మైనార్టీలకు ఏదో భారతదేశంలో సరైన స్వాతంత్రం లేదు, సరైన జీవించే హక్కు లేదు అని నేను చెప్పాలనుకోవట్లేదు. కానీ మీరు చూస్తే జరిగిన మారణకాండలు ముస్లిం మైనార్టీలపై ఇటువంటి ఎన్ని దాచి పెట్టారనేది నేను ప్రత్యేకంగా చెప్తే ఈ వీడియో కనీసం ఎన్నో గంటలు పోతుంది. ఇప్పుడు నేను చెప్పదలుచుకునే నా వీడియోలో సందేశం ఏమిటంటే, ముఖ్యంగా ఈ బిల్కిస్ బాను కేసులో మీరు ఏ విధంగా అయితే చొరవ చూపుతున్నారో అలానే ప్రతి ఒక్క దామనకాండలో, ప్రతి ఒక్క హింసలో, అది మీరు లవ్ జిహాద్ పేరుతో చంపినా, లేకపోతే అది మీరు గోహత్యలను చంపినా, మీరు ఏ విధంగా మీరు ఎన్ని మాబ్ లించింగ్లు జరిగాయనేది మీరు చూసింది, మీరు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. డాటాతో సహా ఉన్న ఎన్ని హత్యలు చేశారు. ఈరోజు బిల్కిస్ బాను కేసులో తను పోరాటం చేసింది కాబట్టి తను ఒక ఎస్ఐ కూడా, కానిస్టేబుల్ కూడా తన్ని కంప్లైంట్ కూడా తీసుకోకుండా ఎన్నో సాక్ష్యాధారాలు తారుమారు చేసినా మన బిల్కిస్ బాను సోదరికి హ్యాట్స్ ఆఫ్. ఎంత తను తెగువతో పోరాడింది, ఎంత తనకి ప్రాణహాని ఉన్నా తను పోరాటం చేసి ఆదర్శంగా ఈరోజు నిలిచింది. తనకు తాను ఒక ఆదర్శంగా నేడు సమాజంలో భారతదేశానికి యావత్ ప్రపంచానికే చూపించింది ఏ విధంగా న్యాయం కోసం పోరాడగలం, ఎలా మన భారతదేశం కూడా అత్యున్నత న్యాయస్థానం న్యాయం కల్పిస్తుంది అని చెప్పింది. నేను చెప్పాను, Muslims in India are not living by chance, they are living by choice. నేను ఎప్పుడు చెప్తాను, ఇసి గలీ की खाक से यही खाक अपने मिलाएंगे हम, इसी गली की खाक से यही खाक अपने मिलाएंगे हम, ना बुलाए आपके आए हैं ना निकाले आपके जाएंगे हम. ఈ భారతదేశంలో ఎవరైతే పిచ్చి పిచ్చి కూతలు కూస్తారో బంగ్లాదేశీయులని, పాకిస్తానీలని, ఆఫ్ఘనిస్తానీలని, తుర్కీలని, నేను వాళ్ళకి చెప్తున్నాను, భారతదేశం స్వతంత్రం దగ్గర నుంచి ప్రతి ఒక్క అంశంలో ఈ భారతదేశం ఎంతైతే ఒక హిందువుదో, ఒక క్రిస్టియన్దో, అంతే ఒక ముస్లింది కూడా. మన భారతదేశం గొప్పతనమే లౌకికవాదం, మన గొప్పతనమే మన అత్యంత పెద్ద ప్రజాస్వామ్య దేశం మనది. మనలో భిన్నత్వంలో ఏకత్వం ఉంది, యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటారు. మన దేశానికి ఈ అన్ని స్తంభాలు కలిసి ఉన్నప్పుడే మన దేశం గొప్పది. కొంతమంది కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, మనం చూస్తున్నాం, అది రాజకీయ పరంగా జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయని నేను విడమర్చి చెప్పడానికి సమయం సందర్భం ఉంది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా మీ ముందు నేను ఉంచుతాను. కానీ ఈ బిల్కిస్ బాను కేసుని మీరు చూసుకుంటే అసలు ఒక గుజరాత్లో నేరం జరిగితే తను మహారాష్ట్రలో ఆ కేసుని ట్రాన్స్ఫర్ చేసి అక్కడ ఆ కేసుని కోర్టులో నడిపించి ఈ దోషుల్ని 11 మందిని దోషులుగా అని తేలిస్తే గుజరాత్ ప్రభుత్వం స్వతంత్రం అంటే 15వ ఆగస్టు 2022న వీళ్ళని వాళ్ళ శిక్షను తగ్గించి వదిలిపెట్టారంటే అసలు మానభంగం, రేప్ కేసుల్లో, హత్యా కేసుల్లో ఎవరైనా ఇట్లా వదిలిపెడతారండి?
ఒక్కసారి ఎంత అధికార దుర్వినియోగానికి, ఎంత దోషులతో కుమ్మక్కై ఈ గుజరాత్ హైకోర్టు చేసిన పని, ఆ రెమిషన్ అనేది, ఆ శిక్ష తగ్గింపు అనేది మీరు ప్రపంచం మొత్తం చూసి నివ్వెరపోతుంది. అయ్యో భారతదేశ ప్రజాస్వామ్యమా, అయ్యో భారతదేశ న్యాయస్థానాలా, ఏమిటి ఇది, ఇంత అన్యాయమా, ఒక మహిళకు మీరు చేసే న్యాయం ఇదా అని చెప్పి. అయితే మీరు వివరంగా చూడొచ్చు, కోర్టు ఎంత వివరంగా చెప్పిందంటే అత్యున్నత న్యాయస్థానం మన సుప్రీంకోర్టు, దోషులు సుప్రీంకోర్టునే ఏమర్చారని, దోషులు తీవ్ర అధికార దుర్వినియోగానికి ఈ అధికారులతో కలిసి వాళ్ళు కుమ్మక్కయ్యారని. అసలు ఎంత ఘోరం అంటే మీరు ఆలోచించండి, ఏ గుజరాత్లో నేరం జరిగితే ఆ కోర్టు వాళ్ళని వదలొచ్చా అండి? అంటే ఇలా ఎంతమందిని మీరు తప్పుగా కోర్టుల్లో ఇరికించారు, లేకపోతే ఎంతమందిని జైలులో మగ్గేటట్టు చేస్తున్నారు. అంటే ముస్లిం మైనార్టీలు ఎంత గర్వంగా ఈ దేశం కోసం స్వతంత్రం సాధించడంలో ఆంగ్లేయుల నుండి కానీ, ఈ దేశంలో ప్రతి ఒక్క రక్తపు బొట్టులో, ప్రతి ఒక్క పోరాటంలో, అభివృద్ధిలో, అన్నిటిలో మనం భాగమై ఉన్నాం. మనం హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, భాయి భాయి అందరం ఒక్కటే అని చెప్పి మనం పోరాడుతుంటే, బిల్కిస్ బానును ఏ విధంగా అయితే రేప్ చేశారో అదే విధంగా అదే మైండ్ సెట్తో, అదే ఈ శైతాన్ యొక్క ఆలోచనలతో నేటికి కూడా విషం చిమ్ముతూ ఉన్నారు కదండి. వీళ్ళు విడుదలైతే 11 మంది మిఠాయిలు పంచుకున్నారండి. అంటే దేని గురించి అండి మిఠాయిలు పంచుకుంది? ఇక నేను చెప్తే గతంలో చాలా శంభులాల్ అనేటోడు ఒక మనిషిని చంపేసి ముస్లింని వాడికి ఎంపీ టికెట్ ఇవ్వడం, లేకపోతే ఇట్లా ఎంతో మంది, సాధ్వి ప్రజ్ఞా సింగ్, ఇలా ఎంతో లిస్ట్ అనేది చాలా పెద్దగా ఉంది. అయితే ఈ సందర్భాన్ని నేను మన ముస్లిం మైనార్టీలకు కానీ లౌకికవాద శక్తులు ఎవరైతే ఉన్నారో, ప్రజాస్వామ్యవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నేను కోరేది ఇదే. ఇటువంటి అన్యాయాలు, దమనకాండలు, హత్యాకాండలు, మానవ హక్కుల ఉల్లంఘనలు ఎన్నో జరిగాయి. అయినా ఏ రోజు కూడా ముస్లిం మైనార్టీలకి మన భారతదేశం ప్రశాంతమైంది కాదు, మన భారతదేశం సేఫ్ అండ్ సెక్యూర్ కాదని ఎప్పుడు చెప్పరు. చచ్చినా ఇక్కడే చస్తాం, ప్రాణాలు పోయినా పర్లేదు, మేము గొంతెత్తి న్యాయం కోసం పోరాడతాం, దేశం కోసం పోరాడతాం అనేటోళ్ళమే మేము. మాట్లాడితే పాకిస్తాను, బంగ్లాదేశ్ ఇవి చెప్పేటోళ్ళు చెప్తారు, వాళ్ళకు పోవాలని ఇష్టం ఉంటుంది, వాళ్ళ పిల్లలు అన్నీ వేరే దేశాలలో చదువుతూ ఉంటారు. కానీ మా ముస్లింలు మాత్రం Sachar committee, Ranganath Mishra commission, Kundu commission, Sudhir committee చెప్పినట్టుగా ఇక్కడ టైర్ల పంచర్లు కానీ, ఇక్కడ పళ్ళు అమ్ముకోవడం కానీ, ఇట్లా ఇక్కడ అన్ని పాచి పనులు, కష్టపడే పనులు చేసుకుంటూ బతుకుతుంటారు. వీళ్ళు మాత్రం సమయానికి వచ్చేసి వీళ్ళు బంగ్లాదేశీలు, పాకిస్తానీలు, ఎన్ఆర్సీలు, సిఏలని గొడవలు చేస్తారు. చేయండి, ఎంత మాత్రం మీకు చేయాలనిపిస్తుందా మీరు చేయండి. నేను చెప్పాను కదా, ముస్లిం ఎన్నడూ అది అతని రక్తంలోనే లేదు భయపడి వెనకడిగేసి పారిపోవడం. ఇప్పుడు నేను మాట్లాడుతుంది ఒక ఇస్లాం గురించి, ఒక ముస్లిం గొప్పతనం గురించే కాదు, ఒక ప్రజాస్వామ్యంలో జరుగుతున్న అన్యాయాలు, చేస్తున్న పోరాటం, ఏ విధంగా కోర్టులు, ఏ గుజరాత్ నుంచి అయితే మన ప్రధానమంత్రి గారు ఉన్నారో, ఏ గుజరాత్ నుంచి అయితే మన హోంమంత్రి ఉన్నారో, అక్కడ ఆ రాష్ట్రంలో ఇంత ఘోరాతి ఘోరం, నీచాతి నీచమైన పని.
ఈరోజు కూడా మరి అదే మైండ్ సెట్ పెట్టుకొని అదే విషయాన్ని యువతలు, ఎవరైతే యువత హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయ్ అని కలిసి తిరిగే యువత, ఆ యువతను కూడా మీరు విషం చిమ్ముతూ మిఠాయిలు పంచుకునే విధంగా ఇటువంటి రేపులు ఎన్నో చేస్తాం, ఇలా ఎంతమందినైనా చంపేస్తాం అనే ప్రోత్సాహకం ఆ విషం మీరు మన యువతలో నింపుతున్నారంటే ఇంకా ఏం చెప్పాలి? ఇంకా ఏ అత్యున్నత న్యాయస్థానం మిమ్మల్ని శిక్ష వేయాలి? ఇప్పుడు 2 వారాల్లో ఈ 11 మందిని లొంగిపోమని చెప్పారు. ఈ 11 మంది గత 2022 ఆగస్టు 15 విడుదలయ్యారంటే ఇన్ని నెలలు వాళ్ళు ఏమేం చేసి ఉంటారు, ఎంతమందిని వాళ్ళు సాక్షులను బెదిరించి అసలు వాళ్ళు ఏం చేసి ఎంత మారణ కాండను లోపల ఇంకా వాళ్ళ విషయాన్ని చిమ్ముంటారో ఆలోచించండి. అందుకోసమే ఇప్పుడు ఎంతైనా సమయం ఉన్నది. ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాదికి, లౌకికవాద శక్తులకి, ప్రతి ఒక్కరికి నేను కోరేది ఒకటే, ఖచ్చితంగా ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ, బీసీ ఏదైతే మనం ఐక్యత గురించి పోరాడతామో, రాజ్యాంగ అధికారం అని చెప్తామో, ఆ విధంగానే బిల్కిస్ బాను లాంటి కేసులు ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ పోరాటం చేయలేకనో లేకపోతే చచ్చిపోయో లేకపోతే ఏదో జరిగి అవి మరుగున పడిపోతున్నాయి. అందుకోసమే నేను మన ప్రతి ఒక్క నేను చెప్పాను, మళ్ళీ ఇంకోసారి వీడియో ముగించే ముందు చెప్తాను, ఖచ్చితంగా నేను గర్వంగా ఈరోజు ఫీల్ అవుతున్నాను. నేను మాట్లాడే కన్నా ఒక ముస్లింగా నేను భయపడ్డా దీని మీద మాట్లాడడానికి, లేదా ఇతరులు ఎవరైనా భయపడ్డా, మన హిందూ సోదరులు లౌకికవాద శక్తులు బయటకు వచ్చి ఖండిస్తున్నారు. రేపు చేసిన వాళ్ళకి క్షమాభిక్ష ఏంటి, శిక్ష తగ్గింపు ఏంటి, గుజరాత్ కోర్టు వాళ్ళని విడిచిపెట్టడం ఏంటి, ఆ గుజరాత్ రాష్ట్రం నుంచే మన ప్రధానమంత్రి మరియు మన హోంమంత్రి ఉండడం ఏంటి, ఎంత సిగ్గుచేటు. ఒక మహిళకు కూడా న్యాయం చేయలేని దేశంలో మనం ఏ పరిస్థితిలో ఉన్నాం? ముస్లిం మైనార్టీలకు ఏదేదో చేసేస్తున్నాం, సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటున్న వారు ఏంటంటే ఈ పరిస్థితి, ఎంత ఘోరం, ఎంత అన్యాయం అని చెప్పి ప్రపంచ దేశాలు మాట్లాడుకునే పరిస్థితి సృష్టించారు. మేము ముస్లింలు ఎప్పటికీ ఎన్నటికీ ఏ విధంగా అయితే చెప్పామో, ప్రాణం పోయినా మేము ఇక్కడే మా మట్టిలో మేము కలిసిపోతాం, కానీ మా దేశాన్ని గురించి కానీ మా దేశం గొప్పతనాన్ని గురించి కానీ మేము ఎక్కడా కించపరిచి మాట్లాడే పరిస్థితులు తెలియదు. ఇదే ఐడియాలజీ ఎవరైతే బిల్కిస్ బాను దోషులు విడిచిపెడితే స్వీట్స్ పంచుకున్నారో వాళ్లే ఈరోజు విషం కలిపి విషం చిమ్ముతున్నారు మన సమాజంలో. మనం అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఈ వీడియో ద్వారా నేను మన లౌకికవాద శక్తులకు, ప్రజాస్వామ్యవాదులకు, సోదర సోదరిమణులకు నేను విన్నపం చేస్తున్నాను. ఈ బిల్కిస్ బాను లాంటి కేసులు, అన్యాయాలు, మారణకాండలు, మారణ హోమాలు ఎన్నో ఉన్నాయి. మనం మొన్నే మణిపూర్ చూసాము, ఆంధ్రలో కూడా కొన్ని ఇటువంటి జరిగాయి, దళిత సోదరులను చంపడం లేదా చాలా చోట్ల చాలా జరుగుతూనే ఉన్నాయి. మీరు ఏ విధంగా అయితే సామాజిక మాధ్యమాలు తదితర ప్లాట్ఫామ్స్ ఉన్నాయో వాటిని వాడుకొని ఖచ్చితంగా మీరు అన్యాయానికి వ్యతిరేకంగా ఈ న్యాయస్థానాలపై నమ్మకంతో పోరాటం చేయాలి. ఈరోజు మళ్ళీ ఏ న్యాయస్థానం అయితే గుజరాత్ విడిచిపెట్టిందో ఆ న్యాయస్థానానికి అత్యున్నత సుప్రీం న్యాయస్థానం చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందంటే, అంటే కోర్టులలో కూడా ఏం జరుగుతుంది? నేను ఒక న్యాయవాదినే ఉండి అది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది, కోర్టు ధిక్కారణ అవుతుందని చెప్పి చాలా అంశాలు మాట్లాడలేకపోతున్నాను. కానీ నేను కూడా ఒక న్యాయవాది అయి కూడా 2017లో ఎన్రోల్మెంట్ అయ్యి హైకోర్టులో నేను కూడా ఈ న్యాయ వృత్తి అంటేనే భయపడే విధంగా పరిస్థితులు దాపురిస్తున్నాయి.
అయినా 15 సంవత్సరాలుగా మేము సమాజ సేవకుడిగా పోరాటం చేస్తున్నాం. ఎక్కడెక్కడ ఏ విధంగా మనం పోరాటం చేసి గొంతు ఎత్తగలం ఎత్తుతున్నాం. కానీ ప్రస్తుతానికైతే వ్యవస్థలో మరీ ఇంత నీచాతి నీచమైన అధికారులు, నీచాతి నీచమైన మతతత్వమైన ఈ విష పురుగులు చేరుతున్నాయంటే, ఈ విధమైన సిస్టమ్ని నడుపుతున్నాయంటే మనం ఏం చెప్పాలి? అందుకోసమే మనందరం సంఘటితమై ఐక్యమై పోరాటం చేయాల్సిన అవసరం ఎంతగానైనా ఉంది. బిల్కిస్ బాను కేసు గురించి ఇంకా ప్రత్యేకంగా వివరంగా నేను చెప్పకపోవడానికి కారణం ఏమిటంటే, 2002లో జరిగిన మారణకాండ గురించి నేను ఒకవేళ ఏ విధంగా అయితే చీల్చి పిల్లల్ని బయటికి తీశారో, ఏ విధంగా అయితే మానభంగాలు చేశారో, ఏ విధంగా అయితే శరీరాలను పెట్టి తలలను ఎగరదన్నారో, ముక్కలు ముక్కలు చేశారో, కాల్చి బూడిద చేశారో, ఆ సంఘటనలు నేటికి కళ్ళల్లో మనకి నీళ్లు కాదు రక్తపు ధారలు బొట్టులు కారేలా చేస్తాయి. మీరు ఈరోజు కూడా gujarat Godhra files అని కొట్టండి, ఆ శవాలు, ఆ పరిస్థితులు, ఆ మానభంగాలు ఒక్కటి కాదు నేను చెప్పలేను. మణిపూర్లో మనం నడుచుకుంటూ వెళ్తున్న మహిళలను చూసి ఏదో అశ్లీలతనో లేదో వాళ్ళ మీద మనం ఏదో గ్యాంగ్ రేప్ చేసి లేదా వాళ్ళని చంపే ప్రయత్నం చేశారని చూసాం. కానీ ఇక్కడ చంపేసి dead men tell no tales అన్నట్టుగా చనిపోయిన వాళ్ళు కథలు చెప్పరుగా అన్నట్టు ఆ bilkhis Bano మిగిలిపోవడం వల్ల ఈ వాస్తవం కూడా మన ముందు వచ్చింది, ఈ న్యాయం అనేది కూడా మనం తెలిసింది. కానీ అసలు మీకు ఎన్నో ఉన్నాయి శవాలుగా చనిపోయి చరిత్రలో కలిసిపోయిన వాడు కాలగమనంలో ఇటువంటి ఎన్నో ఉన్నాయి. దయచేసి మీ అందరిని నేను మళ్ళీ కోరుతున్నాను, మనం మన దేశ ఖ్యాతిని చాటాలంటే, దేశం అభివృద్ధిలో ముందుకు నడవాలంటే, చాలామంది చెప్తారు కులం మతం అన్నీ వదిలేసి నడుద్దామని, కానీ చూస్తే తెరచాటు తెర వెనుక ఇటువంటివి చేస్తూ ఉంటారు. అందుకోసమే మొట్టమొదట మనం మన యువతకు, మన సోదర సోదరిమణులు ప్రతి ఒక్కరికి నేర్పించాల్సింది ఏంటంటే, సిస్టంలో ఇటువంటి చీడ పురుగులు, ఇటువంటి నిర్ణయాలు, ఇటువంటి పనులు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి వ్యతిరేకంగా మనం గొంతెత్తి పోరాడాలి. అప్పుడే మనకు నిజమైన స్వాతంత్రం, అప్పుడే మనకు మన దేశం గొప్పతనం, అప్పుడే మనకు మనందరం ప్రశాంతంగా సుభిక్షంగా అసలు హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అందరం కలిసి బతుకుతున్నట్టుగా ఉంటుంది. లేకపోతే ఇటువంటి పరిస్థితులే భవిష్యత్తులో రానున్నాయి. మన భవిష్యత్తు తరాల భవిష్యత్తు అనేది చాలా అంధకారంలో కూడుకొని ఉన్నది. మనం పోరాటం చేస్తేనే మనం మిగులుతాం, లేకపోతే చాలా కష్టం. మనం కూడా ఈ అన్యాయాలకు గురికాక తప్పదు. నిన్న మన bilkhis Bano, నేడు రేపు ఇంకెవరైనా కావచ్చు. అందుకోసమే రండి కలిసికట్టుగా పోరాడదాం. మన వల్ల అయినది మన సామాజిక మాధ్యమాలు కానీ అధికారులు అందరూ డిపార్ట్మెంట్లో అందరూ చెడుగా ఉండరు. గుజరాత్ హైకోర్టులో తప్పు జరిగిందేమో, కానీ సుప్రీంకోర్టులో న్యాయం జరిగింది. ఇలా నమ్మకం పెట్టుకుని ఆ మహిళ ఎంత పోరాటం చేసుంటే తను ఈరోజు ఈ స్థాయికి ఈ న్యాయం అనేది ఈ ప్రపంచం మొత్తానికి తెలిసి వచ్చింది. కానీ ప్రపంచం ముందు ఎవరు అవమానపడ్డారు, ఎవరి గౌరవం అనేది తగ్గింది, ఎవరికి తప్పుగా తెలిసింది సమాజంలో? అంటే ఇటువంటి వాళ్ళు చీడపురుగులు ఎవరైతే మతతత్వ రాజకీయాలు, మత విద్వేషాలు రెచ్చగొడుతున్న వారి వల్లే కదా. కావున అందుకోసమే నేను మళ్ళీ మళ్ళీ మీ అందరికీ మనవి చేస్తున్నాను. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. నా వల్ల అయింది, నేను ప్రజలను చైతన్యపరుస్తూ వాళ్ళ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వాళ్ళకి చట్టం, ధర్మం, న్యాయం, రాజ్యాంగం, మన హక్కులు ఏంటి అనేవి నేను వారికి వివరించే ప్రయత్నం చేస్తున్నాను. మీరు కూడా జాగ్రత్తగా ఈ వీడియోని మీరు ప్రతి ఒక్క గ్రూప్లో షేర్ చేసి, ఇప్పుడు ఆవశ్యకత అనేది హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయ్ భాయిలోనే ఉన్నది. మన లౌకికవాద విలువలను, మన రాజ్యాంగాన్ని, మన ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోవడంలోనే ఉన్నది. లేకపోతే ఈ మతతత్వ శక్తులు ఎవరైతే బిల్కిస్ బాను లాంటి వాళ్ళకి అన్యాయం చేస్తూ వాళ్ళు తెరచాటున ఈ కార్యక్రమం. ఈ వీడియో చివరన నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్ సమస్త మానవాళికి, మన భారతదేశ ప్రజానీకానికి మరియు ప్రతి ఒక్కరికి ఇచ్చే సందేశం, ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు ప్రతి ఒక్కరూ సంఘటితమై మనందరం పోరాటం చేస్తేనే ఎవరైతే ఇటువంటి మత విద్వేషాలు రెచ్చగొడుతూ, విషం చిమ్ముతూ, వ్యవస్థను వాడుకుంటూ ఇలా అన్యాయం చేస్తున్న వారికి వ్యతిరేకంగా మనం గొంతెత్తి సంఘటితమైతేనే మనం మన భారతదేశాన్ని కాపాడుకోగలం. హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అని ఎలాగైతే గంగా జముని తెహజీబ్ అని ఎలాగైతే మనం అందరం కలిసికట్టుగా పోరాడుతున్నామో అటువంటి భారతదేశం మంది రానున్న భావితరాలకు మిగిలుండాలి. రానున్న భావితరాల భవిష్యత్తు అంధకారంలో నిండకూడదంటే మనం కలిసికట్టుగా పోరాటం చేయాలి. లేకపోతే ఇటువంటి శక్తులే నేడు వ్యవస్థలో దూరి ఎంత అన్యాయం చేస్తున్నాయి. కోర్టులను కూడా ఏమార్చి దోషులను గ్యాంగ్ రేప్ కేసుల్లో ఉన్న వాళ్ళని విడుదల చేసి మిఠాయిలు పంచుకుంటున్నారు. మైనారిటీలపై జరుగుతున్న అన్యాయాలను దాచిపెడుతూ, కప్పి పెడుతూ ఇంకా ఈ ప్రపంచాన్ని మోసం చేయాలి, మైనారిటీల మీద హత్యాకాండ కానీ వాళ్ళ మీద అణచివేత కానీ నడిపించాలి అని చూస్తున్న వారికి మనం ఖచ్చితంగా మన భారతదేశ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం రాజ్యాంగబద్ధంగా న్యాయపరంగా పోరాటం చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. నేను ఆశిస్తున్నాను మీ అందరూ ఈ వీడియోని ఖచ్చితంగా అన్ని గ్రూపులో లైక్, షేర్ చేస్తారని, నా యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేస్తూ మీరు నా వీడియోలను చూస్తూ చైతన్యం పొందుతూ మన భారతదేశ అభివృద్ధికి, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి ఐక్యతకు పోరాడతారని నేను ఆశిస్తున్నాను. ఇట్లో మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.